ఏ పరిచర్య జరుగుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. ఈ పరిచర్య గాలికి పోయే పరిచర్య కాదు, మనుషుల్ని నిలబెట్టే పరిచర్య. ఈ పరిచర్య వ్యర్థమైన పరిచర్య కాదు, అర్థవంతమైన పరిచర్య. ఈ పరిచర్య అసత్యం చెప్పే పరిచర్య కాదు, సత్యాన్ని ఉన్నదున్నట్టుగా ప్రకటించే పరిచర్య. ఈ పరిచర్య అన్యజనులకు కూడా మహిమకరంగా ఉండే పరిచర్య. ఈ పరిచర్య ద్వారా అనేకుల్ని దేవుడు తాకబోతున్నాడు, అనేకుల్ని నిద్రలేపబోతున్నాడు, అనేక మందిని కట్టబోతున్నాడు, అనేక మందిని ఖండించబోతున్నాడు, అనేక మందికి బుద్ధి చెప్పబోతున్నాడు, అనేకమైన కొత్త ఆత్మల్ని రక్షించి ఆయన సన్నిధిలో నిలబెట్టుకోబోతున్నాడు. ఆయన రాకడ సమయానికి వేల మంది సిద్ధపరచబడాలన్నది దేవుని యొక్క ఆలోచన. ప్రపంచవ్యాప్తంగా ఈ పరిచర్య విస్తరించడానికి గల ప్రధానమైన కారణం అది మాత్రమే. అందుకే నేను అంటున్నాను, నాతో పాటు ఉన్నవారికి కూడా నాకొచ్చే ఆశీర్వాదంలో వాటా దేవుడు ఇచ్చునుగాక, ఖచ్చితంగా ఇచ్చి తీరతాడు. అందుకే యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో, సామానునొద్ద నిలిచిన వాని భాగం కూడా అంతే. కాబట్టి సెమినార్ కొరకు ప్రార్థించండి. ఈ రోజు కంటే కూడా ఘనంగా ఆరు రోజులు జరగాలి. ఈ ఆరు రోజులు అనేక మంది మేల్కొనేలా జరగాలి. పరిచర్యలో వాడబడే వాళ్ళు పరిచర్యలో వాడబడండి, కష్టపడేవాళ్ళు కష్టపడండి, సహకరించే వాళ్ళు సహకరించండి. మీలో చాలామంది ఆర్థికంగా బలవంతులు ఉన్నారు. ఒక్క పూట భోజనం మీ ఇంట్లో పెళ్ళంత కాదు, మీ ఇంట్లో ఒక ఫంక్షన్ అంత కాదు, మీ ఇంట్లో ఒక కార్యక్రమం అంత కాదు, మీరు పుట్టినరోజు ఖర్చు పెట్టే ఖర్చు అంత కాదు, మీ కొనుక్కున్న మీరు కొనుక్కున్న వాహనాల విలువ అంత కాదు. మీ పిల్లల పేరు మీద కానీ, మీ భార్య పేరు మీద కానీ, మీ భర్త పేరు మీద కానీ సెమినార్లో ఒక పూట భోజనం ఏర్పాటు చేయండి చాలు, అన్నదానం. వేల మంది వస్తారు, వాక్యం వింటారు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఒక పిల్లాడిచ్చినట్టుగా నీ కుటుంబం పేరు మీద కొన్ని వేల మందికి వాక్యం ప్రకటించే క్రమంలో అన్నం పెట్టించు, అక్కడ అన్నదానం జరిగించు. అప్పుడు ఏమవుతుంది? ఆ ఆశీర్వాదం నీ కుటుంబం మీదకి రాకుండా ఉంటుందా? ఆ దీవెన నీ కుటుంబం మీదకి రాకుండా ఉంటుందా? అది ఎవడైనా తినిపోయేదా? కాదుగా. వేలాది మంది వచ్చి వాక్యం విని వెళుతున్న క్రమంలో నీ వంతు పాత్రను పోషించావు. ఆ దీవెన ఎప్పటికీ నీ మీద, నీ పిల్లల మీద, నీ కుటుంబం మీద ఉండి తీరుతుంది. అది నిజం. ఒకానొక సమయంలో ఒకానొక సమయంలో ఓబద్యా అనే ఒక గొప్ప దైవ సేవకుడు ఉంటాడు. రాజుల గ్రంథంలో తీర్పు మీదకు వస్తున్నప్పుడు, భయంకరమైన ఉగ్రత మీదకు వస్తున్నప్పుడు ఆ దైవ సేవకుడు ఏమంటాడు తెలుసా? నేను చాలామందిని పోషించాను. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిది అధ్యాయం పన్నెండవ వచనం చదవండి. అయితే నేను నీ వద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచిపోవును. అప్పుడు నేను పోయి ఆహాబునకు వర్తమానం తెలియజెప్పిన తర్వాత నీవు అతనికి కనబడని ఎడల నన్ను చంపివేయును, అలాగున ఆజ్ఞ ఇయ్యవద్దు. నీ దాసుడనైన నేను బాల్యము నుండి యెహోవా యందు భయభక్తులు నిలిపిన వాడను. ఎప్పటి నుంచి?
బాల్యము నుండి. నెక్స్ట్, యెజెబెలు యెహోవా ప్రవక్తలను హతము చేయుచుండగా, సాతానైన యెజ సాతానుకు ప్రతిబింబంలా కనబడుతున్న యెజెబెలు యెహోవా ప్రవక్తలను హతము చేయుచుండగా, నేను చేసినది నా ఏలిన వాడవైన నీకు వినబడినది కాదా? పని చేసి ప్రమాదం వచ్చినప్పుడు వేడుకుంటున్నాడు. నేను ముందే పని చేశా, ప్రమాదం వచ్చినప్పుడు నన్ను తప్పించమని అడిగే అర్హత నాకుందని చెప్తున్నాడు. అర్థమైందా? నేను పని చేయువాడను గనుక అడిగే అర్హత నాకు ఉంది. నీ నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల అప్పుడు మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. ఓబద్యా కూడా చేసి దేవుణ్ణి అడుగుతున్నాడు, చేసి ప్రవక్తను అడుగుతున్నాడు. ఏం చేశాడు? యెజెబెలు యెహోవా ప్రవక్తలను హతము చేయుచుండగా నేను చేసినది నేను చేసినది నా ఏలిన వాడవైన నీకు వినబడినది కాదా? నేను యెహోవా ప్రవక్తలలో నూరు మందిని గుహకు యాభదేసి మంది చొప్పున దాచి అన్న పానములిచ్చి వారిని పోషించి తిని. గుహకు యాభదేసి మంది చొప్పున దాచాడంట, అన్న పానములిచ్చి వారిని పోషించాడంట. గుహకు యాభదేసి మందిని, నూరు మంది ప్రవక్తలను తీసుకొచ్చాడు. వాళ్ళు చావుకు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని చంపాలని సాతాను ప్రయత్నపడుతున్నాడు. ఒక్కొక్కరిని ఒక గుహలో పెట్టాడు, యాభై ఏసు మందిని ఒక గుహలో పెట్టాడు. వాళ్ళకి వాటర్ ఇచ్చాడంట, అన్నపానములు ఇచ్చి పోషించాడంట, తాగడానికి ఇచ్చాడు, తినడానికి ఇచ్చాడు, వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూర్చి పెట్టాడు. యాభై మందిని ఒక గుహలో, యాభై మందిని ఒక గుహలో, వంద మందిని పోషించాడు. ఇప్పుడు అడుగుతున్నాడు, ఆ వంద మందిని నేను పోషించాను, దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళకి అన్నం పెట్టాను, దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళకి నీళ్ళు ఇచ్చాను, ఇప్పుడు నాకు కష్టం వచ్చింది, నన్ను ఆదుకో, నాకు సహాయం చేయి, నన్ను ఇబ్బందులు పడకుండా నా భక్తిని బట్టి నన్ను దృష్టించు, నేను చేసిన పనిని బట్టి నన్ను దృష్టించు, నేను చేసిన కార్యాన్ని బట్టి నన్ను దృష్టించు. ఎంత చక్కటి కార్యం చేశాడు, ఎంత అందంగా అడిగాడు. ఈరోజు మీకు కూడా అవకాశం ఉంటే ఒక పూట భోజనం పెట్టించడానికి పని చేయండి. మీకు సామర్థ్యం ఉంటే, సామర్థ్యం లేని వాళ్ళని నేను చెప్పట్లేదు. నీకు సామర్థ్యం లేదా, దేవుడు నీకు ఇవ్వలేదా, వచ్చి కష్టపడి పని చేయి. బూజులు దులిపినా తప్పేమీ లేదు, కడిగినా తప్పేమీ లేదు. ఎందుకంటే నేను దేవుని పనిలో వాడబడుతున్నాను. అప్పుడు ఏదో రోజు నీకు కష్టం వస్తుంది. ఆ కష్టం వచ్చినప్పుడు నువ్వు మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ఏమని అడుగుతావు? ప్రభువా, నీ సేవలో వాడబడిన కుటుంబం కాదా నాది? యాభై దేశ మందికి యాభై దేశ మందికి వంద మందికి అన్నం పెట్టించిన కుటుంబం కాదా నాది? వీళ్ళందరికీ భోజనాలు ఒక పూట ఏర్పాటు చేసిన కుటుంబం కాదా నాది? నేను నా జీతాన్ని నా జీవితాన్ని ఈ రకంగా ఖర్చు చేశాను కదా, సువార్త పరిచర్యలో వాడాను కదా, ప్రభువా నా కుటుంబానికి సహాయం చేయవా, నా బిడ్డలకి సహాయం చేయవా, ఈ అనారోగ్య పరిస్థితిలో నాకు సహాయం చేయవా, ఈ ఇబ్బందికర పరిస్థితిలో నాకు మేలు చేయవా అని అడగగలిగే ధైర్యం, దమ్ము మన దగ్గర ఉంటుందా ఉండదా? ఎందుకు ఉండదు? ఓబద్యాకుందిగా, ఓబద్యాకుంటే మనకే ఉంటుంది. ఓబద్యా ఏం చేశాడు? ప్రవక్తలను అన్నం పెట్టి పోషించాడు. యాభై దేశ మందిని ఒక గుహలో, యాభై దేశ మందిని ఒక గుహలో పెట్టి నూరు మంది ప్రవక్తలను పోషించినందుకు ఓబద్యాకి ఆ దీవెన వచ్చిందా రాలేదా? ఓబద్యాకి ఆశీర్వాదం వచ్చిందా రాలేదా? వచ్చింది. దేవుని పనిచేసి నష్టపోయిన వాడంటూ ప్రపంచంలో ఎవడు ఉండడు, లేడు. గనుక ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను, దేవుడు నీకు ఏ స్థితించాడో, ఏ స్థితిలో నిన్ను నిలబెట్టాడో, నీకు ఏ సామర్థ్యం ఉందో నాకు తెలియదు. ఒకవేళ దేవుడు నిన్ను ప్రేరేపిస్తే ఇప్పుడే లేచి చెప్పు, అన్నా నేను ఒక పూట భోజనం పెట్టిస్తా. ఒక పూటకి దాదాపు ఒక యాభై వేలు వరకు ఖర్చు అవుతుంది.
ఒక పూటకి లేదు ఇద్దరు కలిసి పెట్టిస్తానంటే ఇద్దరు కలిసి పెట్టించండి. ఒక పాతిక వేలు ఒక పాతిక వేలు పెట్టుకోండి. రెండు కుటుంబాలు కలిసి ఒక పూట భోజనం స్పాన్సర్ చేయండి. వచ్చిన వాళ్ళందరికీ చక్కగా భోజనం పెడదాం, వచ్చిన వాళ్ళందరికీ దేవుని వాక్యం చెప్దాం. అవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉంటాయి. ఇవేవి మన సొంత ఖర్చులు కాదు, ఇవేవి మన సొంతానికి చేసుకునేవి కావు. ప్రజల కోసం చేసేవి, వారిని తీర్చిదిద్దడానికి చేసేవి, వారిని ఆత్మీయంగా బలపరచడానికి చేసేవి. ఒకవేళ నీకు ఆ సామర్థ్యం ఉంటే నువ్వు చెయ్యి. అన్న, ఒక్క పూట మా కుటుంబం పేరు మీద, మా పిల్లల పేరు మీద భోజనం పెట్టిద్దాం, ఒక పూట మా మా బిడ్డ పేరు మీద, లేదా నా భార్య పేరు మీద, నా భర్త పేరు మీద చేద్దాం అని ఒక్క ఒక్క ఆలోచన నీకు దేవుడు ఆ ప్రేరణ పుట్టిస్తే నువ్వు మాటి నువ్వు చెయ్యి. అప్పుడు అప్పుడు నీకు ఏది ఇష్టమో అడుగుడి, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు ఏమవుతుంది? అనుగ్రహింపబడుతుంది. కాబట్టి సామర్థ్యం గలవారు ముందుకు రండి, సామర్థ్యం గలవారు లేచి నిలబడండి, సామర్థ్యం గలవారు మీ యొక్క ప్రేమను ప్రకటించండి, సామర్థ్యం గలవారు మీ యొక్క సహాయాన్ని సహకారాన్ని దేవుని పనికి అందించండి. తద్వారా గొప్ప కార్యం జరిగిద్దాం, అనేక మంది ఆత్మలను ప్రభు కొరకు సంపాదిద్దాం. ప్రభు పరిచర్యలో మీరు మీ కుటుంబాలు సమృద్ధిగా వాడబడుదురుగాక. లేదు నాకు అంత సామర్థ్యం లేదంటావా, నీ సామర్థ్యం కొలది పనిచేయి. లేదు అసలు నేను ఏ విధంగానూ నేను ఏమి చేయలేనంటావా, నీకు శరీరం ఇచ్చాడుగా దేవుడు, ఉక్కు లాంటి శరీరం, ఆ శరీరాన్ని తీసుకొచ్చి దేవుని పనిలో నలగొట్టు. నువ్వు ఏది చేయగలవో అది చేయి. పది మందికి మేలు చేయి, పది మందిని బాగు చేయి, పది మందికి పది మందిని తీర్చిదిద్దు. వాళ్ళకి రెండు రకాల అన్నదానాలు చేస్తున్నాం మనం. ఒకటి ఆత్మీయ అన్నదానం, రెండోది శారీరక అన్నదానం. సో ఈ దానం ఎప్పటికీ మనకి సహాయంగా ఉంటుంది, ఎప్పటికీ మనకు తోడుగా ఉంటుంది. మనం నూతన పరచబడుతూ ఇతరులను కూడా ఏం చేస్తాం? నూతన పరుస్తాం. అలాంటి ధన్యకరమైన స్థితి దేవుడు మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఒకవేళ ఎవరైనా ప్రేరేపణ పొందితే వచ్చి నన్ను కలవండి. నా మీరు ఇప్పుడే చేయాల్సిన పని లేదు, మీరు జస్ట్ నేను చేస్తానన్నా అని చెప్పినా మీ పేర్లు రాసుకుంటారు. ఇక్కడ వచ్చే సెమినార్లో మీరు మీ యొక్క సహాయాన్ని అందించవచ్చు. ఎంతమంది పిల్లలు సిద్ధపాటు కలిగి ఉన్నారో అన్ని ప్రాంతాలకు చెందిన పిల్లలకి చెబుతున్నా, లైవ్లో వీక్షించే వాళ్ళకు కూడా చెబుతున్నా, ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఎవ్వరూ సొంతానికి వినియోగించరు. ప్రతిదీ ministry కి సంబంధించింది, ప్రతిదానికి లెక్కలు ఉంటాయి, ప్రతిదానికి అకౌంటబిలిటీ ఉంటుంది. మీరు చేసేది కూడా ministry అకౌంట్కి చేయొచ్చు, నా పర్సనల్గానే ఇవ్వాలని రూల్ ఏమీ లేదు. ఒకవేళ నా పర్సనల్ అకౌంట్కి వేసినా కూడా ప్రతిదీ ministry అకౌంట్కి దాన్ని తిరిగి పంపించడం జరుగుతుంది. అందులోనే ఆ డబ్బు ఖర్చు చేయడం జరుగుతుంది. ఏ ఒక్క రూపాయి మా సొంతానికి వాడుకుని మా సొంతానికి పాడు చేసేది జరగదు. ఇన్ని సంవత్సరాల్లో మీరు కళ్ళారా చూశారు, చూస్తున్నారు. ఇది ఇతరుల ప్రయోజన కొరకు చేసే పరిచర్య తప్ప మన స్వార్థపూరిత ప్రయోజనాల కొరకు చేసే పరిచర్య కాదు. కాబట్టి ఇక సెమినార్ మనకి పన్నెండు రోజులు మాత్రమే ఉంది. ఈ రోజు కూడా పోతే ఇంకెన్ని రోజులు ఉంది?
పదకొండు రోజులు ఉంది. పదకొండు రోజుల్లో ఒక మహా గొప్పదైన కార్యాన్ని మనం ప్రారంభించబోతున్నాం, జరిగించుకోబోతున్నాం. ఎవరికి దేవుడు సామర్థ్యం అనుగ్రహించాడో వాళ్ళు దేవుని పనిలో వాడబడాలని మరోమారు మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ, లైవ్లో వీక్షిస్తున్న వారికి కూడా చిన్న విన్నపం. చాలా ప్రాంతాల్లో, చాలా దేశాల్లో మా ద్వారా వాక్యం విని బలపరచబడినటువంటి బిడ్డలు ఉన్నారు. వారిని నేను అడుగుతున్నాను, ఒకవేళ ప్రభు చిత్తమైతే, ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా మాతో పాటుగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. దేవుని యొక్క వాక్యం ఇతరులకు పంచడానికి మీరు మీ వంతు పాత్ర పోషించండి. మన I for God ministry numbers ఉన్నాయి, అవి స్క్రీన్ మీద మీకు కనబడతాయి. రెండే రెండు నెంబర్స్ ఉంటాయి. ఒకటి eight five double zero double zero six three three nine, అలాగే eight five double zero double zero six three four nine. ఈ రెండు నెంబర్సు మన అకౌంట్ నెంబర్సు, అంటే ministry నెంబర్సు. దాని మీదే ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ ఉంటాయి. ఆ క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేస్తే మీకు ఆ నెంబర్స్ కనబడతాయి. లేదు మీకు అకౌంట్ నెంబర్ కావాలి అంటే మన ప్రతి మెసేజ్లో, ప్రతి యూట్యూబ్ వీడియో క్రింద ఉంటుంది, దాన్ని మీరు చూడొచ్చు. Vijay Prasad foundation and Vatsalya charitable trust అని రెండు నెంబర్స్ ఉంటాయి. ఇవి తప్ప మన ministry కి మరో నెంబర్ లేదు. ఇవి కేవలం ministry పర్పస్ మాత్రమే ఉపయోగిస్తారు. లేదు మేము దూరదేశాల్లో ఉన్నాం అని అంటే కనుక, ఆ నంబర్ వర్క్ చేయట్లేదు అని అనేవాళ్ళు ఎవరైనా దూరదేశాల్లో ఉంటే కనుక వారి కొరకు eight five double zero double zero six three three nine అనే నెంబర్కి కానీ, eight five double zero double zero six three four nine అనే నెంబర్కి కానీ వాట్సాప్ చేస్తే వాట్సాప్లో మీకు వివరాలు పంపిస్తారు. విజయ్ ప్రసాద్ రెడ్డి పేరు మీద అకౌంట్ మీద ఉన్న వివరాలు పంపిస్తారు. అవి సెమినార్లో ఉపయోగించడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా లైవ్లో వీక్షిస్తున్న వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఇందులో ఎలాంటి బలవంతం లేదు. మీరు స్వచ్ఛందంగా దేవుని సేవలో వాడబడాలనుకుంటే మాత్రమే ఈ పిలుపు. అది కూడా మా ద్వారా వాక్యం విని బలపరచబడుతున్న వారికి మాత్రమే ఈ పిలుపు. మిగిలిన వారు ఎవ్వరూ ఈ పరిచర్యలు ఇప్పటివరకు వాడబడలేదు, వాడబడాలని కూడా మేము అనుకోవట్లేదు. అందుకే ఉన్నది ఉన్నట్టుగా కేవలం మన బిడ్డలకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో ఇంతవరకు వాక్యం అన్న మీ అందరికీ మరోసారి నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తూ, వచ్చి వాక్యం ద్వారా దీవించబడిన మీకు మీ పిల్లలకు మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, happy new year, God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని మరింతగా బలపరిచి స్థిరపరచునుగాక. ఆయన యొక్క ఆశీర్వాద ఐశ్వర్యము చేత మిమ్మల్ని తృప్తిపరచునుగాక. ఆయన కృపలో మిమ్మల్ని భద్రపరచునుగాక. అట్టి ధన్యత దేవుడు మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక.